Paanch Minar 2 hours 10 minutes run టైమ్తో థియేటర్లో రిలీజ్ అయ్యి ఇప్పుడు ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. ఈ మూవీ చూసాకైతే చాలా అంటే చాలా బాగున్నది. అందరూ చూడొచ్చు. ఎక్కడ మనకి బోరింగ్గా అయితే ఏముండదు. ఎందుకంటే రాజ్ తరుణ్ గారు రీసెంట్గా వచ్చిన మూవీ పురుషోత్తముడు గట్ట శ్రీవంత్ లాంటి సినిమా తీసి ఫ్లాప్ అయినాయి. అలాగే రీసెంట్గా వచ్చిన చిరంజీవి మూవీ కూడా ఫ్లాప్ అయితే అయింది. ఏదో కొంచెం అలా అలా హిట్ టాక్లోకి వచ్చింది. ఈ మూవీ అయితే చాలా బాగుంది. ఎంత ఎంగేజింగ్గా, ఇంట్రెస్టింగ్గా, కామెడీగా అలా గడిచిపోద్ది సమయం అయితే. ఈ మూవీలో అయితే కొన్ని లవ్ సీన్స్ కూడా ఉంటాయి. అయితే చాలా అంటే చాలా బాగుంటాయి మూవీలో అయితే. లవ్ సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మనకి కామెడీగా ఉంటుంది మూవీ. సెకండ్ హాఫ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అవసరం అసలు. ఫ్యామిలీతో చూడొచ్చు అంటే ఖచ్చితంగా చూడొచ్చు. అడగంటే అంటే ఏమీ లేదు. సినిమా అయితే చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా ఎలాంటి సినిమా అయితే మిస్ అవుతారు, చూడండి. ఎందుకంటే గట్టి కంబ్యాక్ ఇచ్చాడు, సూపర్ హిట్ అవుతుంది మూవీ అయితే. ఇంతకుముందు మన ఛానల్ కావాలన్నా కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే love songs, love lyrics songs upload చేస్తూ ఉంటాం. ఎవరైనా చూడకపోయి ఉంటే చూడి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు నచ్చిన సాంగ్ కామెంట్ చేయండి, నేను ఆ వీడియో పెడతాను. Thank you so much friends.